ఒంగోలు 10వ డివిజన్ కొప్పోలులో మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని శుక్రవారం తెలుగుదేశం పార్టీ నూతన కార్యాలయాన్ని నగర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు నడిపినేని భాస్కర్రావు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నగర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు నడిపినేని భాస్కర్రావు మాట్లాడుతూ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేయాలని డివిజన్ నాయకులకు కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ గెలిపే ధ్యేయంగా దామచర్ల జనార్దన్ గెలిపించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో 10వ డివిజన్ అధ్యక్షులు వీరగంధం శ్రీనివాసరావు మరియు సీనియర్ నాయకులు బోడపాటి హరిబాబు, కాలే మస్తాన్ వలీ, షేక్ హుస్సేన్, ఈదర వంశీ, కాట్రగడ్డ నాగేశ్వరరావు, గోనుగుంట సుబ్బారావు, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
5 కోట్ల ఆంధ్రుల ఘన కీర్తి ఒక్కడు, అతడే అతడే మన చంద్రబాబు నాయుడు. పడ్డ తెలుగు భూమి విడుదలొక్కడు, అతడే అతడే మన చంద్రబాబు నాయుడు. సామాజిక వైద్యుడు, అభివృద్ధికి ఆద్యుడు, మన అందరి భవిష్యత్తుకు అవుతానని బాధ్యుడు, మాట ఇచ్చి కదిలినాడు ఇంటి బిడ్డడు. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం. ఆడబిడ్డ నిధి పేరిట ప్రతి నెల 1500, తల్లికి వందనమని ప్రతి బిడ్డకు 15,000, ప్రతి ఇంటికి ఉచితంగా 3 సిలిండర్లు, ఆర్టీసీ బస్సుల్లో అతివ ఉచిత ప్రయాణాలు.
10వ డివిజన్ కొప్పోలులో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. ఈ 10వ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకోటి ఏంటంటే, ముఖ్య విషయం ఏంటంటే, మనకంటూ ఒక పర్సనల్ ఆఫీస్ ఉండటం వలన రోజు వచ్చి అక్కడ కూర్చోవాలి. ప్రతి ఒక్కళ్ళు వచ్చి కూర్చొని ఎవరు పిలిచినా పిలవకపోయినా కానీ ఈ 45 రోజులు పార్టీ ఆఫీస్కి వచ్చి ఉదయాన్నే వచ్చి కూర్చొని అసలు ఏ కార్యక్రమాలు ఉన్నాయి, ఏం జరుగుతుందని చెప్పి మీకు మీరే తెలుసుకోవాలి. ఎందుకంటే ఒకళ్ళు చెప్పారు ఒకళ్ళు చెప్పకూడదని పెట్టుకోవద్దు మీరు. ఎందుకంటే ఈ 45 రోజులు కష్టపడితే మనం నెక్స్ట్ 4.5 సంవత్సరం మనం అధికారాన్ని అనుభవించవచ్చు. ఆలోచించండి. ఇంకొకటి ఏంటంటే, మనకు వచ్చేసి ఇప్పుడు వాళ్ళు వైసీపీ వాళ్ళు చీరలు సార్లు ఎన్ని పంచినా కానీ మన పార్టీలోకి వలసలు ఆగట్లేదు. వైసీపీ నుంచి పెద్ద పెద్ద నాయకులే జనార్దన్ గారి సమక్షంలో పార్టీలో చేరుతా ఉన్నారు. మీరు గమనించండి, ప్రతిరోజు పేపర్లో వస్తూ ఉన్నాయి. అంటే దీని అర్థం ఏంటంటే ఆల్రెడీ అయిపోయింది, ఇంకా వైసీపీ వాళ్ళు తట్టపట్ట సర్దుకోవటమే ఇంకా. కాబట్టి మనం ఏం చేయాలి? ఆ వచ్చిన వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరైనా కొంచెం న్యూట్రల్గా ఉన్న వాళ్ళని కూడా, న్యూట్రల్గా అంటే ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు, ఈ న్యూట్రల్గా ఉండే వాళ్ళని కూడా మనం వచ్చేసి మాట్లాడుకొని మనకు ఓటు వేయించే విధంగా చేసుకోవాలి. ఇంకెవరైతే పక్క పార్టీలో అసంతృప్తులు ఉంటారో ఆ అసంతృప్తులతో కూడా మీరు మాట్లాడి వాళ్ళని కూడా మన పార్టీలోకి తీసుకొచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఉన్నాను. మీరు ఈ 45 రోజులు ఇందాక మన డివిజన్ అధ్యక్షుడు వీరగంధ శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఇగోలన్నీ పక్కన పెట్టండి. ఎందుకంటే ఇది మన ఇంట్లోనో నీ ఇంట్లోనో ఇంకొకరి ఇంట్లోనో పెళ్లి కాదు. ఇది వచ్చేసి పైన జనార్దన్ గారు రావాలి, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మన రాష్ట్రం బాగుపడుతుంది. ఇది మన రాష్ట్రంలో పెళ్లి, మన ఇంట్లోది కాదు. మన ఇంట్లోది నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటాను అంటానికి. ఇదేంటంటే రాష్ట్రం మొత్తం మార్పు రావాలంటే పైన చంద్రబాబు నాయుడు గారు రావాలి, ఇక్కడ మనకి జనార్దన్ గారు రావాలి. అందుకని చెప్పి ఏంటంటే ఈ 45 రోజులు పెద్ద చిన్న తారతమ్యం లేకుండా ప్రతి ఉదయాన్నే పార్టీ ఆఫీస్కి వస్తూ, మళ్ళీ ఎవరైనా పనికి వెళ్ళి మళ్ళీ సాయంత్రం పూట వచ్చేటప్పుడు మళ్ళీ పార్టీ ఆఫీస్కి వస్తూ, ఒకసారి ఈరోజు ఏం కార్యక్రమాలు జరిగినాయి, ఈరోజు ఎవరితో మాట్లాడాము, ఈరోజు ఎక్కడెక్కడ కార్యక్రమాలు చేసాము, ఏ ఏరియాలో తిరిగాము అని చెప్పి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించుకొని ప్రతి ఒక్కళ్ళు ప్రణాళికాబద్ధంగా ప్రతి ఇల్లు తిరుగుతూ మన వచ్చేసి సూపర్ 6 పథకాలు, 6 గ్యారంటీలు, ఈ 6 గ్యారంటీలు కూడా ప్రతి ఇంటికి తెలియాలి. రేపు మనకి చంద్రబాబు నాయుడు గారు వస్తే మనకి ఏమేమి పథకాలు వర్తిస్తాయి, ఇవన్నీ కూడా ప్రతి ఇంటికి తెలియజెప్తే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. రేపు మనం దామచర్ల జనార్దన్ గారిని గెలిపించుకుంటే ఆల్రెడీ అతను 1500 కోట్లతో వర్కులు చేశాడు ఆల్రెడీ 5 ఏళ్లలో. పాతికేళ్లలో వైసీపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేయలేని అభివృద్ధిని ఇతను 5 ఏళ్లలో చేసి చూపించాడు జనార్దన్ గారు. అందుకని చెప్పిందంటే జనార్దన్ గారు వస్తే మనకి అభివృద్ధి జరుగుతుంది, పైన చంద్రబాబు నాయుడు గారు వస్తే మనకి కంపెనీలు వస్తాయి, రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా ఉంటుంది. కాబట్టి మీరంతా మనమంతా కష్టపడి మన డివిజన్లో 10వ డివిజన్ మరియు 9వ డివిజన్లో కూడా పోటీలు పడి పనిచేయాలి. మనం ఒకరికొకరు మనస్పర్ధలు లేకుండా మీరు 10వ డివిజన్లో ఎక్కువ మెజార్టీ తీసుకొస్తారా, మేము 9వ డివిజన్లో ఎక్కువ మెజార్టీ తీసుకొస్తామన్న విధంగా మనం పోటీలు పడి మనం పనిచేసుకోవాలి, మన పార్టీని గెలిపించుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.